హాయ్ అండి, నమస్తే, welcome to VUKTA VLOGS. ఈరోజు కుంభమేళకి బయలుదేరుతున్నాం కదండి, అందుకే మార్నింగ్ వెళ్ళేసి వంటది చేసుకొని దేవుడికి దండం పెట్టుకుని కుంభమేళకి వెళ్ళాల్సిన ప్యాకింగ్ అంతా సదిరేసుకున్నామండి. ఇదిగోండి ప్యాకింగ్ చేసేసుకున్నాం. దేవుడి మాత్రం కొంచెం సదురుకోవాలి. త్రివేణి సంగమంలో వేయడం కోసం ఇవన్నీ తీసుకున్నానండి. నెయ్యి నెయ్యి దీపాలు, మామూలు ఒత్తులు, పసుపు, కుంకుమ, పసుపు కొమ్ములు, ఖర్జూరాలు, కరక్కాయలు. ఇవి రాగి చెంబులు, చిన్న చెంబులు కానీ రాగి బిళ్ళలు కానీ వేయమన్నారు. చిన్న చిన్న చెంబులు తీసుకున్న కరక్కాయ, తర్వాత గంగమ్మ తల్లికి చీర జాకెటు, అన్నపూర్ణమ్మకి, తర్వాత విశాలాక్షమ్మకి కూడా చీరలు తీసుకున్నా.
ఇంటికి చెప్పు మమ్మీ.
మా వారు మాకు సెండ్ ఆఫ్ ఇస్తున్నారండి. ఇక మేమే బయలుదేరుతున్నాం. మా వారికి పని ఉన్నదని రావట్లేదు, నేను పిల్లలతో వెళ్తున్నా. కొబ్బరికాయ కొట్టుకొని బయలుదేరాము. కరక్కాయ కూడా తీసుకున్నా కదండి. కరక్కాయ ఎందుకంటే గంగానదిలో కరక్కాయ వేయడం వల్ల నీరు శుభ్రం అవుతుందని తెలిసిన వాళ్ళు చెప్పారు. అందుకని అందరం కరక్కాయలు వేయడం కోసం కరక్కాయలు కూడా కొన్ని తీసుకున్నా. పువ్వులు, కొబ్బరికాయలు ఇంకా అక్కడ తీసుకుందామన్న ఉద్దేశంతో తీసుకోలేదు. పువ్వులు వాడిపోతాయి కదా, మనం ఎప్పుడు వెళ్తామో తెలియదు, అక్కడ ట్రాఫిక్ ఎట్లా ఉందో తెలియదు. వరంగల్ దాటాం, కరీంనగర్ దాటాం. ఇది కరీంనగర్ కేబుల్ బ్రిడ్జి అండి. మేము చాలాసార్లు వేములవాడ వచ్చాం కానీ ఇటు నుంచి రాలేదు. ఇదే ఫస్ట్ టైం కేబుల్ బ్రిడ్జి చూడడం. మేము ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ఫోర్కి బయలుదేరామండి. వరంగల్, మంచిర్యాల, గోదావరిఖని, చెన్నూరు ఇవన్నీ దాటుకుంటూ ఆసిఫాబాద్ దాకా వచ్చేసామండి. ఇలా బయలుదేరుతూనే ఉన్నామండి. కుంభమేళకి రావడం ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. స్టార్ట్ అయిన దగ్గర నుంచి థర్టీ ఫైవ్ డేస్ పైన అయిపోయింది కుంభమేళ స్టార్ట్ అయ్యి. అప్పటి నుంచి పోదాం పోదామని అనుకుంటే అట్లానే పోస్ట్ పోన్ అయింది. ఇంకా చివరిగా మా పిల్లలు తీసుకొస్తున్నారండి. నాకు చాలా సంతోషంగా ఉంది. కుంభమేళ స్నానం చేయాలని నేను ఎప్పటి నుంచో నా కోరిక నెరవేరుతుంది. వరంగల్ నుంచి ప్రయాగ్రాజ్ పదకొండు వందల కిలోమీటర్లు ఉందండి. ఇరవై రెండు గంటలు పడుతుంది, ఇరవై రెండు గంటలు ఇరవై గంటలు పడుతుంది అని అన్నారు. కానీ మా బాబు బాగా తొందరగానే తీసుకొస్తున్నాడు. ఇది రామగుండం ఎన్టీపీసీ అదండి, ఇది బొగ్గు గనులు. ఇక్కడ నుంచి ఆరైందండి ఇక్కడికి వచ్చేసరికి. వరంగల్ నుంచి అంటే తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్కి వెళ్ళాలండి. నాలుగు రాష్ట్రాలు దాటి వెళ్ళాలి. రామగుండం ఎన్టీపీసీ రోడ్డు, రామగుండం మాత్రం చాలా బాగున్నాయండి రోడ్లు, చాలా నీట్గా ఉన్నాయి. ఇదిగోండి ఇది Ramagundam. Asifabad sixty five kilometres ఉంది. ఇక్కడ నుంచి బయలుదేరాం. చాలా సరదాగా అయిందండి మా ప్రయాణం. నాలుగింటికి అదే ఇంటికాడ నుంచి బయలుదేరింది. ఆరున్నర అప్పుడు అందరం కాస్త చుడువ, సకినాలు, మా మా సుజాత రవ్వ లడ్డు తెచ్చింది. రవ్వ లడ్డు అందరం తిన్నాం. స్నాక్స్ తింటున్నాం.
స్నాక్స్ అయింది, సిక్స్ థర్టీ అవుతుంది.
ఈ బస్ వెనక పోనీయకన్నా.
మహారాష్ట్ర చివరి బార్డర్లో ఇది గుట్టల మీద అంటుకుపోతుందండి, మంటలు వస్తున్నాయి.
తెలంగాణ ఇది.
అసలు ఎవరూ పట్టించుకోవట్లేదు, అదంతా మండిపోతుంది. ఇక అక్కడ కూడా చూసాం కాసేపు.
మనకంటే వెనక వచ్చిన వాళ్ళు పోతాం.
చంద్రాపూర్
చంద్రపూర్ దాటినాక బల్లార్ష అనుకుంటా. బల్లార్ష దాటినాక చంద్రపూర్ ఉందా?
ఇది చంద్రాపూర్ అనుకుంటా అండి, చంద్రాపూర్లో ఆగాం. జీరా సోడా అంట ఇది, సోడా అంటే జీరా సోడా ఇచ్చాడు, బాగుంది టేస్ట్. అది తాగి మళ్ళీ బయలుదేరాం. మహారాష్ట్ర దాటాక మధ్యప్రదేశ్ నుంచి ఇట్లానే అందరూ కుంభమేళాకే వెళ్తున్నారండి, చాలామంది వెళ్తున్నారు. ఇంకా మా ప్రయాణం కాస్త దూరం పదింటి దాకా ఆగి జబల్పూర్లో ఒక బంకు దగ్గర ఆగి భోజనం చేసామండి. అక్కడ రాత్రి ఏం దొరుకుతాయో లేవో అని ఇంటి దగ్గర నుంచే అన్నం, పప్పు, వంకాయ, టమాటా, పచ్చళ్ళు అన్నీ తెచ్చుకున్నామండి. ఇక్కడ భోజనాలు చేసాం. మళ్ళీ పక్కన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా కాస్త ఇచ్చాం. మేము మళ్ళీ బయలుదేరాం. పెట్రోల్ బంక్ దగ్గర ఆగాం. మధ్యప్రదేశ్ స్టార్టింగ్లోకి వచ్చాం. ఫోర్కి వరంగల్లో బయలుదేరితే ట్వెల్వ్ అయింది. రాత్రి వన్ అయిందండి. ఇక్కడ టీ తాగుదామని మా బాబు డ్రైవింగ్ చేస్తున్నాడు కదా అని టీ తాగాం. టీ తాగి మళ్ళీ బయలుదేరాం. చాలా బాగా సరదాగా అనిపించిందండి. మర్నాడు ఉదయం సెవెన్కి సూర్యుడు వస్తున్నాడు. ఇక్కడ నుంచి పక్కన అంతా ఇక్కడ ఆవాలు పండుతున్నాయండి, ఆవాలు గోధుమలు పండుతున్నాయి. ఇక అక్కడ అందరి పిల్లలు చూస్తున్నారు, టాటా చెప్తున్నారు. ఒకటి ఇచ్చి ఒక్కొక్కటి ఇగో
ఇక
తీసుకోండి నాన్న, తీసుకోండి.
తీసుకున్నట్టు అర్థం కాదు.
అమ్మకోటి నువ్వు ఎవరిని అమ్మకి ఇచ్చే.
ఇది ప్రయాగ్రాజ్ నుంచి వెళ్ళే వెహికల్స్ అండి. ఇక్కడ కూడా ట్రాఫిక్ జామ్ అయింది, బాగా వెళ్ళలేకపోతున్నాయి. అంటే సండే కదా నిన్న, దానికి జనాలు ఎక్కువైపోయారు.
మొలక చెట్లు తీసినట్టు మనకు కూడా.
ప్రయాగ్రాజ్ థర్టీ కిలోమీటర్స్ ఉందండి. థర్టీ కిలోమీటర్స్ నుంచి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. మరి ఎప్పుడు వెళ్తామో తెలియదు. మళ్ళీ నేను మీకు అన్నీ వివరంగా చెప్తాను. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.